అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఆనాడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ సార్ను ఆయన శిష్యులంతా బండ్లెక్కించుకొని వాళ్ళే లాగుకుంటా పోయిర్రట. ఆయన దిగిపోయినప్పుడు ఆగో గట్లనే వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పిన గురువు కొలువులకెళ్ళి దిగిపోయిండని ఓ గాడ శిష్యులందరూ కలిసి ఎట్లా సత్కారం చేసిండ్రో చూడుండ్రి. ఒక్క గురువుని ఇట్లా ఎడ్ల బండిలు ఎక్కించుకొని వాళ్ళే ఆ బండిని లాక్కుంటా ఊరేగింపు చేస్తుండ్రంటే సార్ మీద ఎంత పాయిరం ఉండాలి, ఏం కథ. వరంగల్ జిల్లా దుగ్గొండి జెడ్పీ హై స్కూల్లో హిందీ టీచర్ కొలువు చేసిన జనార్దన్ సారు కొలువులకెళ్ళి నిన్న రిటైర్ అయిందట. ఇక ఆయన శిష్యులంతా కలిసి సారుకు పదవీ విరమణ సత్కారాన్ని గీ తీర్ల చేసి ఆయన మీద పాయిరాన్ని చాటుకున్నారు. పిల్లలే కాదు, ఆ ఊర్లున్న పెద్దోళ్ళు కూడా సారు మీద పూలవాన కురిపించుకుంటా కోలాటాలు బతుకమ్మలు ఆడుకుంటా సార్ను ఊరేగించిండ్రు. ఘనంగా ఇంటి దాకా సాగదోలిండ్రు. ఈ ఆదర్శనీయమైన గురు శిష్య సంబంధాన్ని చాటి చెప్పిన జనార్దన్ దంపతులకు, దుగ్గొండి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు నా అభినందనలని ఇదంతా సోషల్ మీడియాలో చూసి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సారు మస్తు సంబరపడ్డాడు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్పుకొచ్చిండు.